Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఈ యొక్క శత్రువుల గురించి తెలుసుకున్నాం. ఎవరికైతే శత్రువులు ఉన్నారో అలాంటి వారు ఈ యొక్క శత్రువుల బాధ నుండి ఎలా బయటపడాలా అనే దాని గురించి తెలుసుకున్నాం. మరి ముఖ్యంగా ఆడవాళ్ళకైతేనేమి మగవాళ్ళకైతేనేమి ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద తేడా లేకోకుండా శత్రువులు అనే వాళ్ళు మనకు తెలియకుండానే ఉంటారు. అది మన పక్కనే ఉండొచ్చు, తర్వాత లేదా ఎక్కడైనా అంటే ఏ ప్లేస్లో అయినా మనకు తెలియదు. పోతూ పోతూ కూడా ఒక్కొక్కసారి అకస్మాత్తుగా జరిగేటువంటి సమస్యల వల్ల కూడా ఈ యొక్క శత్రుత్వం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి శత్రువుల నుంచి మనం బయటపడాలంటే ఏం చేయాలి? చాలామంది శత్రువులు ఎలా తయారవుతుంటారు? వాళ్ళేమో ఏదైనా వాళ్ళకు మనం మంచి చేసినా వాళ్ళ అవసరాలకు మనం పలికినా కూడా వాళ్ళ పనులన్నీ చేయించుకుని వాళ్ళ యొక్క చెడ్డ బుద్ధితో వాళ్ళు మనల్ని శత్రువులుగా చూస్తూ ఉంటారు. మనకు కీడు కలుగజేస్తూ ఉంటారు, మన పనులకు ఆటంకాలను కలిగిస్తూ ఉంటారు. మరేమో మనతో సలహాలు చెప్పినట్టే ఉంటారు, మన వెనక చేయాల్సినటువన్నీ చేస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఉన్నటువంటి ఈ సమాజంలో మనము వీళ్ళ నుంచి ఎలా బయటపడాలి? మన యొక్క కుటుంబాన్ని మనము ఎలా రక్షించుకోవాలి? అదే కాకుండా ఈ యొక్క శత్రువుల యొక్క బాధ పూర్తిగా తొలగిపోవాలంటే మనము ఎలాంటి పరిహారం చేస్తే మనకు ఒక మంచి ఉపశమనం కలుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఎప్పుడైతే మనం ఈ యొక్క చిన్న పరిహారం చేస్తామో ఆ పరిహారం వల్ల మనకు మనశ్శాంతి కలుగుతుంది. ఎవరైతే మనల్ని శత్రువుగా అనుకుంటున్నారో వాళ్ళు ఆటోమేటిక్గా మన గురించి మంచిగా ఆలోచించి వాళ్ళు మంచి స్నేహితులుగా మారే అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ విషయాన్ని తెలుసుకున్నాం. దీనికోసం ఎవరు తిరగని ప్లేసు అంటే మనము ఏదైనా పరిహారం చేయాలంటే ఏదైనా దిష్టి తీయాలన్నా ఏం చేయాలన్నా ఏం చేస్తుంటాం? అటు ఇటు చూసి ఎవరు లేకుండా ఉండడం చూసే కదా చేస్తుంటాం. అలాగే ఈ యొక్క పరిహారాన్ని కూడా చేయాలి. ఇది పెద్దవాళ్ళు చెప్పినటువంటి విషయము. మనం కొంచెం ఎవరు తిరగని ప్లేస్లో వెళ్ళి అక్కడ ఒక చిన్న గుంత తీసి మనం పోయేటప్పుడు నల్ల మినుములు కొన్ని బియ్యం తీసుకెళ్ళి అందులో ఆ గుంతలో వేసేసి మనకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పి మట్టి వేసేసి దానిపైన ఒక నిమ్మకాయ పెట్టి తిరిగి ఇంటికి వచ్చేయాలి. ఇంకా ఆ క్షణం నుంచి ఆ యొక్క శత్రువు మీకు మిత్రుడుగా మారిపోతాడు. మీకు అతని బాధ అనేది ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు చేసి చూడండి. మీ ఘన శత్రువులు ఉండి ఆ యొక్క సమస్య నుంచి బయటపడాలంటే ఇది కూడా పెద్దలు చెప్పిన విషయమే. నాకు తెలిసిన విషయాన్ని మీకు కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఖర్చు లేనిది ఈజీగా మనము శత్రువులను మిత్రులుగా చేసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిహారం. ఓకేనా friends, thank you for watching this video.